తెలంగాణ చికెన్ కర్రీ చూడండి. ముందు ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నా. కొంచెం సాజీరా, ఎందుకంటే టేస్ట్ కోసమని. సాజీరా కొంచెం వేడైన తర్వాత ఉల్లిపాయలు, నెక్స్ట్ ఇప్పుడు కొంచెం పుదీనా వేద్దాం. పుదీనా మంచి వాసన వస్తుంది, ప్లస్ ఆరోగ్యానికి మంచిది. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా అయితే బాగుంటుంది. కొంచెం పసుపు కలపాలి. నెక్స్ట్ ఇప్పుడు చికెన్ వేద్దాం. కొంచెం కలుపుకోవాలి. కొంచెం ఎక్కువ కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అట్లా మూత పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ అయినాక ఇట్లా తీసినాం కదా, దీంట్లో కొంచెం ఉప్పు కారం వేయాలి. అంటే మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఒక సరిపడా కారం, మాకు సరిపడా నేను వేస్తున్నాను. సరిపడా ఉప్పు. ఓకే, ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది. కొంచెం ధనియాల పొడి వేద్దాము. కొంచెం మసాలా, గరం మసాలా, కొబ్బరి పొడి కూడా వేయొచ్చు, కానీ ఇది సమ్మర్ కదా, ఉండదన్నమాట ఎక్కువసేపు, ఎక్కువ ఎన్ని గంటలు కూర ఉండదన్నమాట, ఖరాబ్ అయిపోతుంది. అందుకని కొబ్బరి పొడి ఏమీ వేయట్లేదు నేను. వేసిన కదా, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టుకొని చివరగా కొత్తిమీర వేసుకొని మనం కలుపుకొని దింపుకుంటే అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Thank you.